TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురం నగరంలో అర్బన్లో మనం ఉన్నాం. ఇక్కడ దాదాపుగా ఈ ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ప్రజలకు చెందాల్సినదిగా, అలాగే కొద్ది ఆ ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ దాదాపుగా చిన్నపిల్లలకు కావచ్చు, చిల్డ్రన్స్ పార్క్ కావచ్చు, ఈ ప్రజలకు ఉపయోగపడే విధంగా జిమ్ములు ఉపయోగించాలనే విధంగా కూడా దాదాపుగా మనం ఇక్కడ ఏదైతే 44వ డివిజన్కి సంబంధించి ఇక్కడ రెండవ రోడ్డు సమీపంలో ఇక్కడ కొత్తగా ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఏర్పాటు జరిగింది. ఆ బ్రిడ్జి కింద దాదాపుగా స్థలము చాలా వరకు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ గడిచిన 1.5 సంవత్సరం కిందట మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ స్థలాన్ని ఆ చిల్డ్రన్స్ చిన్నపిల్లల పార్కు కోసము, అలాగే మనకి ఇక్కడ ప్రజలు ఉపయోగపడే విధంగా జిమ్ము పరికరాలు ఇక్కడ నిర్వహించి ప్రజలు ఉపయోగపడే విధంగా వారికి అందించాలంటూ కూడా ఇక్కడ ప్రతిపాదన చేశారు. కానీ ఇక్కడ చూస్తే కొంతమంది వ్యక్తులు ఈ స్థలాన్ని వేరే విధంగా వేరే వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఇక్కడ వాడుకోవాలంటూ కూడా ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్నారంటూ కూడా ఇక్కడ ఏదైతే 44వ డివిజన్ కార్పొరేటర్ మధు ఎవరైతే ఉన్నారో వారితో పాటు ఇక్కడ ఈ సమీపాన ఉన్న ఈ డివిజన్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, అనంతపురం అర్బాన్కి సంబంధించిన ప్రజలు కావచ్చు, ఆ పూర్తి ఆవేదన వ్యక్తం చేస్తూ వారు ఆరోపిస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి ఇది ఎంతవరకు వాస్తవము అవాస్తవం అనేది కూడా వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మధు, మీరు ఇక్కడ ఉన్నారు కదా, ఈ 44 డివిజన్ కార్పొరేటర్గా మీరు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అదే మీ డివిజన్లో ఏం జరుగుతుంది? ఈ బ్రిడ్జి నిర్మాణం కింద ఏదైతే మీరు మాకు వచ్చిన సమాచారం అంటే చిల్డ్రన్స్ పార్క్ కోసము, ప్రజలకు ఉపయోగపడే జిమ్ కోసము ఈ స్థలాన్ని కేటాయించారు 1.5 సంవత్సరం కిందట అనేది కూడా ఆర్ఎంబీ వాళ్ళు ఎన్హెచ్ వాళ్ళకి సంబంధించిన స్థలం ఇది. అంటే దీనికి ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంటి పరిస్థితి ఏంటి?
బ్రిడ్జి నిర్మాణం అయిన తర్వాత డివిజన్ ప్రజలందరి కోరిక మేరకు ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా రాత్రి వేళల్లో కానీ పగులు వేళల్లో కానీ, అంటే ఇక్కడ ఎక్కువ శాతం బ్రాహ్మణులు ఉంటారు, అదేవిధంగా బిజినెస్ పర్సన్లు, తర్వాత ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారు ఈ డివిజన్లో, 44వ డివిజన్లో. సో వాళ్ళందరి కోరిక ఏమంటే గిన, ఇంతకుముందు మీరు చూసారు బైపాస్ బ్రిడ్జి కానీ రామ్నగర్ బ్రిడ్జి కింద మీరు చూసినప్పుడు అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ జరిగేది ఖాళీ ప్లేస్ ఉంటే గిన. అందుకని బ్రిడ్జి నిర్మాణమైనప్పటి నుండి డివిజన్లో పెద్దల కోరిక మేరకు వాళ్ళ సహకారంతో మేము కమిషనర్ గారిని, అప్పుడు భాగ్యలక్ష్మి గారు ఉన్న కమిషనర్ గారిని, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న వెంకటరామరెడ్డి గారిని, మేయర్ గారిని అందరినీ కోరి ఇక్కడ ఎటువంటి ఆక్రమణలకు అవకాశం ఇవ్వకుండా చేయడం కోరింది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఇంతకుముందు కరెంట్ ఆఫీస్ ఉండిండేది, ఇక్కడ వాళ్ళు కూడా చాలాసార్లు ప్రపోజల్ పెట్టారు అప్పుడు ఎమ్మెల్యే గారికి, వారికి కూడా మేము చెప్పడం జరిగింది, సార్ ఇక్కడ ఏది వద్దు, చుట్టూ ఉన్న ప్రాంతాల్లో ఎక్కడ మాకు ఒక పార్కు కానీ జిమ్ కానీ లేదా చిన్నపిల్లలకు కానీ మహిళలకు కానీ విశ్రాంత ఉద్యోగులకు కానీ, ఎందుకంటే పీటీసీలోకి కొంతమందిని మాత్రమే అలో చేస్తారు. ఇంకా రెండో రోడ్లో ఉండే పార్కు కేవలం స్టడీ పార్కు, అక్కడికి అందరినీ అలో చేయరు. సో మా డివిజన్ కంటూ అది కూడా ఏది, ఇది మా డివిజన్లో ఉన్న ప్రాంతం కాబట్టి మా డివిజన్ కోరిక, మా పెద్దల కోరిక మేరకు ఇక్కడ మంచి జరగాలనే ఉద్దేశంతోన మేము కోరడం జరిగింది. అప్పుడున్న కమిషనర్ అంగీకరించారు, అప్పుడున్న ఎమ్మెల్యే గారు అంగీకరించారు, మేయర్ గారు అంగీకరించారు. కానీ మేము ప్రతిసారి మేము ఎప్పుడు చెప్పినా కూడా వాళ్ళు కొద్దిగా దాన్ని సీరియస్గా తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈరోజు కొంతమంది వ్యక్తులు ఇక్కడికి వచ్చి దీన్ని ఆక్రమించుకొని ఇది మాకు కావాలని కొన్ని రకాల యూనియన్లు అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇంకో రకంగా ప్రభావం పెట్టాలని చూస్తున్నారు. మేము వారిని కోరేది ఒక్కటే, ఇది మా ప్రాంతము, మా డివిజన్ ప్రజల కోసము వారు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ చేసుకున్నాం. అదే పనిగా ఎన్కా ఫండ్స్తోన అప్పుడున్న డిఈ గారు కానీ ఈఈ గారు కానీ కమిషనర్ గారితో కానీ మాట్లాడి చేయించుకొని ప్రభుత్వం మారిన వెంటనే గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రసాద్ అన్న గారికి చెప్పి ప్రసాద్ అన్న గారికి స్థలం చూపించి అన్న ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇక్కడ ఏదన్నా అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది, దయచేసి ఇక్కడ ఏది మీరు అవకాశం కల్పించకండి అంటే అప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, లేదు లేదు ఇక్కడ ఉన్నంత అఫీషియల్ బ్రాహ్మణులు కాబట్టి మేము దీన్ని చిల్డ్రన్స్ పార్క్కి తర్వాత జిమ్ముకు కల్పిస్తామని చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల ఏదైతే డబ్బు సమస్యలు ఉన్నాయో అలా కాకపోవడం వల్ల కొంచెం ఫండ్స్ రాకపోవడం వల్ల లేట్ అయింది. కానీ గౌరవ కలెక్టర్ గారు కూడా ఏదైతే ఇక్కడున్న బ్రిడ్జి కానీ రామ్నగర్ బ్రిడ్జి కానీ ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద గ్రీనరీ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతోన ఎన్క్యాప్ ఫండ్స్ కింద సారే అమౌంట్ శాంక్షన్ చేయించి ముందుకు పోతున్నారు. 2024-25 సంవత్సరానికి ఒక 10 రోజుల్లో అమౌంట్ శాంక్షన్ అవుతుంది. అమౌంట్ శాంక్షన్ వెంటనే పనులు మొదలు పెడతామని చెప్పారు. ఈ లోపల వీళ్ళు ఇక్కడికి వచ్చారు. మేము అడిగా మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎందుకు పెట్టారంటే మమ్మల్ని పలానా చోట ఖాళీ చేయించారు, అందుకు మేము ఇక్కడ వచ్చామని చెప్తారు. సరే, మిమ్మల్ని ఖాళీ చేయించారు, మేము మీకు అడ్డం కాదు, మేము మీకు వ్యతిరేకం కాదు, కానీ మా ప్రదేశంలో మీరు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం మీరు కరెక్ట్ కాదని మేము కోరుకుంటున్నాం. మీరు కావాలంటే మీరు పలానా చోటు కావాలంటే మేము సపోర్ట్ చేస్తాం, ఎమ్మెల్యే గారికి చెప్తాం, మా తరపున నాయకులకు చెప్తాం, మా డివిజన్ తరపున వాళ్ళకి వచ్చి మీకు ఏది కావాలన్నా మా సపోర్ట్ ఉంటుంది. కానీ ఇది మా స్థలము, ఇది మేము మా స్వప్రయోజనాల కోసము లేకుంటే ఇక్కడున్న డివిజన్ పెద్దలు ఇంకో రకంగా ఉపయోగించుకోండి కాదు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. దాదాపు ఇక్కడ దాదాపు 3 డివిజన్లు 43, 44, 45 వస్తాయి. దాదాపు 20-25 వేల జనాభా ఉంటుంది. మహిళలు, చిన్నపిల్లలు అందరూ ఉంటారు, వారందరికీ ఉపయోగపడుతుంది. ఎక్కువ విశ్రాంతి ఉద్యోగులు ఉంటారు, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఒక సదుద్దేశంతో మేము ముందుకు పోతున్నాము. దయచేసి అధికారులు ఇప్పటికైనా గత 2 ఏళ్ల నుంచి మేము ఇస్తున్న అర్జీలకు స్పందించినా స్పందించకున్నా మేము వెంటబడుతూనే ఉన్నాము. ఇది ఆక్రమణలకు గురవుతుంది, దీన్ని కాపాడండి, దీన్ని రక్షించండి. ప్రభుత్వ స్థలాలను మీరు రక్షించకుంటే రేపు పొద్దున జరిగే అనర్థాలకు మీరే బాధ్యులు. ఎన్నిసార్లు చెప్పినా, చాలాసార్లు చెప్పాను నేను, కనీసం ఇప్పుడు మనకి ఫండ్స్ రాకుండా డెవలప్మెంట్ కాకుండా కూడా చుట్టూ కంచె వేయండి, దీన్ని కాపాడండి అని చెప్పాం, కానీ పట్టించుకోలేదు. ఈరోజు ఏమవుతుందంటే ఈరోజు వాళ్ళ మాట అయినే పరిస్థితి లేదు, మా మాట అయినే పరిస్థితి లేకుండా ఇక్కడ ఇంకో రకంగా తరుగుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా దీని మీద ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఏదైతే ఉందో మేము వాళ్ళని విడిపించాలనో పక్కకు పెట్టాలనో కాదు మా ఉద్దేశం కాదు. మా ప్రాంతాన్ని మేము రక్షించుకోవాలా, మా ప్రజలకు ఇది ఉపయోగపడాలా, ఏదైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఉపయోగపడాల ఒక మంచి ఉద్దేశంతో ముందుకు పోతున్నాము. ఈ ఉద్దేశాన్ని వాళ్ళు సహకరించి అధికారులు దీని మీద సరైన చర్యలు తీసుకొని వీలైనంత తొందరగా దీన్ని పక్కరించాలని చూస్తున్నారు.
ఇప్పుడు ఏదైతే ఇక్కడ కొందరు వచ్చి ఆక్రమించాలని చూస్తున్నారు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం అథారిటీ ఉంది, వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయని వారు ఇక్కడికి వచ్చారు, ఏమైనా చెప్పారా మీకు?
లేదండి, నేను కమిషనర్ గారిని అడిగాను, గౌరవ ఎమ్మెల్యే గారు ప్రసాద్ అన్నని అడిగాను, మేయర్ గారిని అడిగాను, అన్న మీరు ఏమన్నా పర్మిషన్ ఇచ్చారంటే వాళ్ళు ఎవరికూ చెప్పలేదు. అక్కడ ఖాళీ చేయించారు, ఇక్కడికి వచ్చేసారని చెప్తున్నారు. యాజ్ పర్ రూల్ ప్రకారం అయితే ఎన్హెచ్ బ్రిడ్జి కింద ఎటువంటి ఏవి ఉంచకూడదు, అంటే అక్కడ ఏది కట్టడాలు కానీ ఇంకోటి ఇంకోటి ఆక్రమణలు కూడా చేయకూడదు. కానీ కొన్ని లోపాయకారి ఒప్పందాల వలన కొన్ని ఎక్కడో కానీ రామ్నగర్ బ్రిడ్జి కింద కానీ లేదంటే మన బైపాస్ బ్రిడ్జి కింద ఇలాంటివి జరిగాయి. ఈరోజు అక్కడ ఎంతటి ఘోరమైన పరిస్థితులు ఉన్నాయో చూస్తున్నారు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడే అట్లుంటే పొద్దున్న లేసే మహిళలు తిరిగే ప్రాంతము, చదువుకున్న పిల్లలు తిరిగే ప్రాంతము, అది కూడా ఈ రెండు సర్వీస్ రోడ్లు చాలా చిన్నగా అయిపోయాయి ఎక్స్టెన్షన్లోన. సాయంత్రం అవుతూనే కనీసం బండు పోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అటువంటి ప్రదేశాల్లోన ఇట్లా ఇవి తెచ్చి పెడితే అందరికీ ఇబ్బందిగానే ఉంటుంది. సో దానికోసం మిమ్మల్ని అడిగా మీరు పర్మిషన్ ఇచ్చారంటే మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. మేము పర్మిషన్ ఇవ్వడానికి మాకు ఎవరికి అథారిటీ లేదు. ఏదైతే బ్రిడ్జి కొట్టేశారో బ్రిడ్జి కొట్టేసినప్పటికి ఉన్న పెద్ద పెద్ద వృక్షాలని పడగొట్టారు, చెట్లు పడగొట్టారు. సో యాజ్ పర్ రూల్ ఏం చేయాలంటే ఏదైనా చెట్లు కానీ వృక్షాలు కానీ తీసి పడగొట్టేసినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రాంతంలో గ్రీనరీ డెవలప్ చేయాలి. ఆ ఉద్దేశంతోనే, గ్రీనరీ డెవలప్మెంట్ ఉద్దేశంతోనే మేము కూడా కలెక్టర్ గారు చెప్తే కలెక్టర్ గారు స్పందించారు, అప్పుడున్న కమిషనర్ గారు స్పందించారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు స్పందించారు, దీనికి ఒప్పుకున్నారు, ఫండ్స్ రిలీజ్ అయ్యాయి. కానీ తీరా వర్క్ స్టార్ట్ అవుతుంది అనుకున్న సమయంలో, అటు ఇటు ఉన్న సమయంలో ఇలాంటి పనులు చేయడం వల్ల ఏమవుతుందంటే వారికి ఇబ్బంది, మాకు ఇబ్బంది. మేము పదే పదే ఒకటే చెప్తున్నాం, మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మేము ఏ యూనియన్కి కానీ ఏ వ్యక్తులకు కానీ వ్యతిరేకం కాదు. కేవలం మా స్వార్థము, మా డివిజన్ స్వార్థము, మా ప్రజల కోసం మేము దీన్ని మంచిగా ఉపయోగించుకుంటాము. దాన్ని వాళ్ళు అర్థం చేసుకొని మాకు సహకరిస్తే మంచిది, లేదంటే అధికారులు చేస్తున్నాం, అధికారులు చేస్తాం.
ఇప్పుడు ఇంత జరుగుతున్నప్పుడు కూడా ఈ గ్రీనరీ కోసము ప్రభుత్వం కేటాయించినప్పటికీ పూర్తి రైట్ ట్రయల్గా కేటాయించారు, అది ప్రాసెస్ జరుగుతూ ఉంది. జరగబోయే రోజుల్లో కూడా అతి కొద్ది సమయంలోనే ఇక్కడ వర్క్ స్టార్ట్ అయ్యే మూమెంట్ కనిపిస్తుంది మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తూ ఉంటే. మరి ఈ నగరపాలక సంస్థకు సంబంధించిన కమిషనర్ ఏం చేస్తున్నట్లు, లేకపోతే కలెక్టర్ గారు దీని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? దాన్ని మీరు ప్రశ్నించలేదా? ప్రశ్నించాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా.
మేము గత 2 రోజుల కిందట మన గౌరవ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాము, కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాము. సో మేబీ ఒక 2 రోజులు 3 రోజులు పడుతుంది, లేకుంటే వాళ్ళ ఆలోచన విధానం ఏముందో మనం తెలియము, తొందరగా ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకుని చెప్పలేము. కానీ మా బాధ్యతగా, మా వంతుగా, మా డివిజన్లో ఉన్న మా పెద్దల సలహాల మేరకు మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఏది అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడడానికి మా బాధ్యత కాబట్టి మేము ముందుకు పోతున్నాము. టైం ఇచ్చాము, ఏం చేస్తారో వాళ్ళ ఇష్టము, వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం వాళ్ళపైన ఆధారపడి ఉంది. సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటే ఇక్కడ ఏది జరిగితే దానికి వాళ్ళే బాధ్యులు అవుతారు నేను కోరుచున్నాను.
ఇదే పరిస్థితి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏదైతే ప్రభుత్వ ఆస్తుల్ని పూర్తి స్థాయిలో బయట వ్యక్తులు వచ్చి ఆక్రమించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రజల సొమ్ము. ఇది ఆల్రెడీ గ్రీనరీ కోసం ప్రభుత్వం కేటాయించింది, నిధులు కూడా కేటాయించారు. రాబోయే రోజుల్లో కూడా అతి తక్కువ రోజుల్లోనే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే పరిస్థితి ఉంది. ఇటువంటి సందర్భంలో ప్రజలు చెందాల్సింది, ప్రజలు ఉపయోగపడాల్సింది కొంతమంది స్వార్థం కోసం ఇలా జరుగుతోంది అన్నట్టు కూడా వారు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అలాగే ఇక్కడ సంబంధిత ఈ సరౌండింగ్స్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు అడుగుదాం. చెప్పండి, ఇప్పుడు మీరు ఈ ప్రాంతంలో ఉన్నారు కదా, ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు, ఎన్నేళ్ల నుంచి ఉన్నారు, ఇక్కడ ఏం జరుగుతోంది, మీకేం కావాలి?
మేము గత 24 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నామండి. గత 24 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము. ఇక్కడే మాది నా 44 డివిజను. ఈ ఏరియా వచ్చి 3 డివిజన్లు వస్తుంది. 3 డివిజన్లు కూడా దాదాపు 20,000 పైన జనాభా ఉంది. 16,000 మంది ఓటర్స్ ఉన్నారు. దాంట్లో మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలు మొత్తం అందరూ ఉన్నారు. మాకు ఇక్కడ ఏ మాత్రము పార్కు కానీ ఏది లేదు. అందరము దీంట్లో పీటీసీలోకి పోతాంటివి. ఇప్పుడు ఏం జరుగుతుంది, పీటీసీలో కొన్ని నిబంధనలు పెట్టినారు, దానికి ఎవరు పోలేకుండా ఉన్నారు. కాబట్టి మేమందరూ కలిసి ఇక్కడ ఉన్న కార్పొరేటర్స్కు విన్నవించుకున్నాం. దానికి ఈ విధంగా పార్కు పడుతున్నది, దీని కింద మనకు స్థలం కేటాయిస్తున్నాము. ఈ కేటాయించడంలో మేము కష్టపడతాము అంటే అందరూ సహకరించినాం. సహకరిస్తానే అతను సహకారం మేరకు కలెక్టర్ గారు కానీ మేయర్ గారు కానీ
ఇదంటే పరిస్థితి మనం చూస్తూ ఉంటే ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంతకుముందు వారు అన్నట్లు కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పూర్తిగా ఇక్కడ ప్రజలందరూ కూడా టూ వీలర్లో వస్తున్న వాళ్ళు, ఫోర్ వీలర్లో వస్తున్న వాళ్ళు, ఆటో తోలుతున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అలాంటి ఈ నేపథ్యంలో కూడా ఇప్పుడు వీరు చెప్పింది కూడా నిజమే అని అనిపిస్తూ ఉంది. చెప్పండి, ఏంటి పరిస్థితి?
అదే కలెక్టర్ గారు కానీ మనకు సహకారం చేసి ఇక్కడ ఒక గ్రీనరీను, పార్కు, జిమ్ము అందరికీ ఉపయోగపడే విధంగా చేయించాలని చెప్పేసి పెద్దలు సహకరించినారు. ఆ సహకారం మేరకు కొన్ని ప్రభుత్వ ఫండ్స్ కూడా అలాట్ అయినాయి. ఆ అలాట్ అయింది కొంచెము జాప్యం వల్ల ఇక్కడ ఖాళీ ప్లేస్ అని చేసి కొందరు యూనియన్స్ వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు చేసుకుని ఏదో ఒక యూనియన్ కొన్ని జెండాలు వేసుకొని వచ్చి ఇక్కడ మాది అని చెప్పేసి ఇక్కడ చేస్తే ఈ వార్డు ప్రజలేం ఊరికే ఉండరు. మరసంగా వాళ్ళు ప్రభుత్వ అనుమతులతో ఏమన్నా ఉంటే మాకు సహకరిస్తాం, ఏది కానీ లేకుండా పోతే మేము చేసేది ఏదో చేస్తాము. ఆ పైన దానికి శాంతి భద్రతకు ఏమన్నా వస్తే విఘాతం కలిగితే వాళ్ళే బాధ్యత వహించేస్తారు. దాని తర్వాత అందరూ కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ఇక్కడ పోలీసు వారు కానీ, ఇక్కడ ప్రజలు కానీ అందరూ సహకరించాల్సింది కోరుచున్నాము.
అలాగే వారు చూస్తున్నా మాకు వచ్చిన సమాచారం మేరకు ఇక్కడ కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం వచ్చి ఇక్కడున్న ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారు. ఇక్కడ రోడ్స్ కూడా ఏవైతే ఉన్నాయో ఇరుకిరుగ్గా ఉన్న పరిస్థితి, వాహనాలు రాకపోకలు కూడా ఇబ్బంది ఉంది. వీళ్ళకి ఇట్లా పెట్టడం వల్ల కూడా ఈ వెహికల్స్ రావడం పోవడం వల్ల కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది. అలాగే ఇక్కడ కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు, మందు తాగడము, రకరకాలుగా కార్యక్రమాలు జరుగుతున్నాయంటూ కూడా మా దృష్టికి వచ్చింది. అది ఎంతవరకు వాస్తవం ఏంటి?
ఇక్కడ వాళ్ళు ఇక్కడ చేసుకుంటే అనేది ఫోర్ వీలర్స్ అసోసియేషన్లో మాకు కేటాయించాలని. ఆ ఫోర్ వీలర్స్ అసోసియేషన్ అంటే అక్కడ ఏదన్నా వెహికల్స్ ఉన్నాయనుకో, అక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరగడము అన్ని ఇక్కడ కాదు, ప్రతి చోట ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల జరగడం ఖాయము. అది ఇక్కడ వాళ్ళు రెఫర్ చేస్తున్నారు. నెంబర్ 2, ఇక్కడ ఈ ఫోర్ వీలర్ పోవాలా రావాలంటే ఎంత మాత్రం స్పేస్ తీసుకుంటుందో మనకు అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న ప్లేస్కు అది ఒకటైతే మీరు చూడండి, ఇప్పుడు ఎంతైంది, ఈరోజు ఆదివారం కూడా ట్రాఫిక్ ఎట్లుంది. ఇంకా వేరే దినాల్లో అయితే ఇంకా ట్రాఫిక్ అవుతుంది, యాక్సిడెంట్లు కూడా జరిగే అవకాశం ఉంది. అన్నీ జరగకుండా కావాలంటే అందరికీ ఆరోగ్యకరము కావాల, ఉపయోగకరము కావాల. కాబట్టి మాకు ముందు కేటాయించినట్టు పార్కు కేటాయిస్తే మాకు బాగుంటుందండి.
ఓకే అండి, చెప్పండి. మరొక ఇక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలు ఉన్నారు, చెప్పండి ఇక్కడ మీకు ఏమి ఇబ్బంది కలుగుతుంది, మీ సమస్య ఏమిటి?
చూడండి సార్, నేను 44వ డివిజన్ సభ్యుడిని, 44వ డివిజన్ సభ్యుడిని. ఇక్కడ నేను ఇంత ఒక 30, నా పేరు వహీదుల్లా ఖాన్, అడ్వకేటు.
మీ పేరు?
30-40 సంవత్సరాలు ఇక్కడ మేము కాపురం ఉన్నాము. ఈ ఫ్లైఓవర్ కట్టినప్పటి నుంచి ఇంతవరకు మా కార్పొరేటర్ సహాయ సహకారాలతో government జిల్లా కలెక్టర్ కమిషనర్ వాళ్ళ ఆధ్వర్యంలో మేము పర్మిషన్ తీసుకొని పార్క్ కోసము ఇక్కడ మేము పర్మిషన్ తీసుకొని ట్రై చేస్తున్నాము. ప్రజెంట్ కట్టే పొజిషన్లో సిఐటియు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఫోర్ వీలర్స్ వచ్చి ఇట్లా కబ్జా చేసే ప్రయత్నం చేయడం ఇది చాలా తప్పు. సిఐటియు లీడర్స్ ఎవరైనా కానీ ఇలాంటి విషయాల్లో వాళ్ళు ఎంటర్టైన్ చేయడం నేను అనుకుంటున్నాను. వీళ్ళు స్వతహాగా ఫోర్ వీలర్స్ వాళ్ళే స్వతహాగా వచ్చి వీళ్ళు దౌర్జన్యం చేసి కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము విన్నవించడం ఏమంటే ఈ ప్రాంతంలో మాకు చాలా ఇన్కన్వీనియంట్ ఉంటుంది కాబట్టి ఎలాంటి అసంఘిక కార్యక్రమం జరగకుండా సిఐటియు లీడర్స్తో సహా ఎవరైనా సరే మాకు సహకరించి ఇక్కడ పార్కును దీనికి సహకరించవలసిన ప్రార్థించుతున్నాము. దీనిపైన ఎటువంటి అసంఖ్య వాళ్ళే బాధ్యులు అవుతారు, సిఐటియు లీడర్స్ బాధ్యులు అవుతారు. కాబట్టి వాళ్ళకు మేము విన్నవించడం ఏమంటే ఇలాంటి వాళ్ళకు ఎంటర్టైన్ చేయకుండా వాళ్ళు ఇలాంటి విషయాలలో వాళ్ళు స్వతహాగా వాళ్ళకు కావాల్సిన పార్కింగ్ కావాల్సిన స్థలానికి వాళ్ళు ఎక్కడ కేటాయించుకోండి. మా ఏరియాలో 4 సంవత్సరాల నుంచి మా కార్పొరేటర్ కష్టపడి ఇక్కడ పర్మిషన్ తీసుకొని అనుమతులు తీసుకొని ఇప్పుడు స్టార్ట్ అయ్యే మూమెంట్లో ఇట్లా వీళ్ళు కబ్జా చేసే ప్రయత్నం చేయడం చాలా తప్పు. వీళ్ళపైన లీగల్ గేమ్ యాక్షన్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, కానీ వాళ్ళు కానీ మాతోటి సహాయ మనుషులే కాబట్టి వాళ్ళు మాకు సహాయ సహకారాలు చేసి వాళ్ళు ఇక్కడ ఖాళీ చేస్తారు, మేము విన్నవించుకుంటున్నాం సార్.
అలాగే ఇక్కడ ఈ కాలనీకి సంబంధించిన ఇక్కడ నివసిస్తున్న ప్రజల్లో ఈ యొక్క అబ్బాయి చిన్నారి ఉన్నాడు. ఇక్కడ ఇటువంటి పిల్లల కోసమే ఇక్కడ చిన్నపిల్లల పార్కు నిర్మించాలన్నది కూడా గ్రీనరీ సంబంధించి ఆ కాన్సెప్ట్తో ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఒక ప్లానింగ్ నడుస్తుంది government దృష్టిలో. అలాగే ఇక్కడ అబ్బాయి ఉన్నాడు. ఈ అబ్బాయికి ఇక్కడ పార్కు వస్తుందని ఈ అబ్బాయి ఎంతో ఆనందోత్సాహంగా ఉన్నాడు అంటూ ఇప్పుడు నిరుత్సాహపడుతున్నాడు అంటూ కూడా ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్న పరిస్థితి. మరి అబ్బాయి మాటల్లో విందాం. చెప్పున్నాను, ఏంటి ఇక్కడ పార్కు నిర్మించాలని చెప్పి government అనుకుంది, మరి ఇప్పుడు చూస్తే ఇక్కడ జరుగుతుందా లేదా అనే ఒక డౌట్లో ఉన్నారు. ఇక్కడ నీకు పార్క్ ఉంటే బాగుంటుందా లేకుంటే బాగుంటుందా నువ్వు వాడుకోవడానికి?
ఇక్కడ పార్క్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ పార్క్ ఉంటే మేమందరం ఆడుకోవచ్చు. పీటీసీలో అయితే వెళ్ళలేరు. ఇక్కడ government కానీ శాంక్షన్ చేసి ఉంది. వీళ్ళు వితౌట్ శాంక్షన్ ఇక్కడ వచ్చి ఇది చేస్తున్నారు. దానికి వీళ్ళు ఉండకూడదు, పార్క్ వేయాలి ఇక్కడ.
ఇప్పుడు ఏం కావాలి? ఇప్పుడు అధికారులు దీనికి సంబంధించి నగరపాలక సంస్థ ఇక్కడ టౌన్కి సంబంధించి కమిషనర్ అండ్ కలెక్టర్ వీళ్ళిద్దరూ యాక్షన్ తీసుకుంటే ఇది సమస్య సాల్వ్ అవుతుంది. మరి మున్సిపల్ కమిషనర్కిను ప్లస్ కలెక్టర్కి ఏం చెప్తావు నీ నుంచి?
ఇక్కడ వచ్చి ఇది వీళ్ళకి తీపిచ్చి ఇక్కడ పార్క్ వేసి ఇది చెట్లంతా నాటితే బాగుంటుంది ఇక్కడ. దానికి ఇక్కడ పార్క్ వేస్తే బాగుంటుంది, దానికి పార్క్ వేయాలి ఇక్కడ.
ఇది పరిస్థితి. అబ్బాయి మనము నోటితోనే మనం విన్నాం. ఇక్కడైతే పార్క్ ఉంటే మేమంతా ఆడుకోవడానికి బాగుంటుంది, గ్రీనరీ బాగుంటుంది. ఎందుకంటే గతంలో ఇక్కడ ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేయకముందు దాదాపుగా పెద్ద పెద్ద వృక్షాలు ఉండేవి. ఈ వృక్షాలన్నీ పడగొట్టారు. అంటే ఆ పడగొట్టిన బేసిక్ మీద చట్టంలో ఏమైతే ఉందో ఆ చట్టం ప్రకారం ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాలు తొలగించినప్పుడు ఇక్కడ గ్రీనరీ ఉండాలి అనే కాన్సెప్ట్తో ఇక్కడ ఆ కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. దాదాపుగా ఆ లక్షలు 70 లక్షల రూపాయలకు పైగా దాదాపుగా 70 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఇక్కడ వీక్షించి ఈ ప్లేస్ కావచ్చు, రామ్నగర్ బ్రిడ్జ్ కావచ్చు, ఇక్కడ దాదాపుగా ఒక 3-4 బ్రిడ్జెస్ ఉన్నాయి. ఆ బ్రిడ్జెస్ కింద గ్రీనరీ పెట్టేస్తే, ఎందుకంటే ఇప్పుడున్న కలుషిత కావచ్చు, ఈ పొల్యూషన్ కావచ్చు, ఆ రకంగా కూడా ఈవినింగ్ టైం చిన్నపిల్లలు వచ్చి ఇక్కడ ఉన్న పెద్దలు వచ్చి ఇక్కడ ఉల్లాసంగా కొంచెం గడిపి వెళ్తూ వాళ్ళు ఏదో ఒక హెల్త్ పరంగా బాగుంటుంది పరిస్థితి. అంటే government పూర్తి స్థాయిలో ఆలోచిస్తూ ఉంది. మరి ఇక్కడ ఉన్నారు, మరికొందరు ఉన్నారు, చాలామంది ఉన్నారు అనుకోండి. ఇక్కడ వారి సమస్య చెప్పండి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ పరిస్థితి ఏంటి, అసలు ఇక్కడ ఆక్రమిస్తున్నారు, ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్నారు, ప్రజలు చెందాల్సింది లేకుండా పోతా ఉంది, డెవలప్మెంట్ కావాల్సిన ప్రదేశంలో డెవలప్మెంట్ కాకుండా చేస్తున్నారు, ఇక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది, ఒకరి స్వార్థం కోసం ప్రజలు అందరూ నష్టపోతున్నారు అనేది పూర్తి స్థాయిలో వినిపిస్తూ ఉంది. ఇక్కడ మాట్లాడుతున్నారు కూడా, ఏమంటారు?
స్థానికంగా 44 డివిజన్ ప్రజానీకానికి ఒకటే విన్నపము. ఇక్కడ ఎన్నో ఈ బ్రిడ్జి కట్టుకోని ముందు ఎన్నో మహావృక్షాలు ఉండింది. ఈ వద్దు ప్రతి అధికారి పర్యావరణం కావాలా, పర్యవేక్షణ కాపాడాలా అనే ఆలోచన దృక్పథంతోనే పోతున్నారు. ప్రతి పెద్ద ప్లేఅవుట్లు వేసుకుంటూ 30 అడుగుల రోడ్లు, 40 అడుగుల రోడ్లు, 60 అడుగుల రోడ్లు స్థలాలు చేయాలా, ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలా అని చెప్పి ఎంతో ప్రణాళికలతో పోయే పనిలో ఈ పొద్దు ప్రభుత్వ భూమినే కబ్జా చేసుకొని దాన్ని రూల్స్ రెగ్యులేషన్స్ లేకోకుండా ట్రాఫిక్ చాలా ప్రజలకి ఉండే స్థానికుల ప్రజలకి ఇబ్బంది పెడుతూ ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మీ స్థానికులుగా చాలా బాధపడుతున్నాము. ఇప్పుడు 4 సంవత్సరాల క్రితం నుంచి కూడా మా మధు అనే కార్పొరేటర్ ఇక్కడ నాగలక్ష్మి గారు కలెక్టర్ గారు అని ఆమె కానీ, భాగ్యలక్ష్మి ఆమె కమిషనర్ కానీ, ప్రతి ఒక్కరిని స్థానిక ఎమ్మెల్యే ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ అనంత వెంకటరామరెడ్డి గారిని కానీ అందరికీ విన్నపాలు విన్నపించుకున్నాము. ఈరోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో కూడా మమ్మల్ని సహకరించి ఈ స్థలాన్ని కబ్జా కాకోకుండా, ఆక్రమించుకోకుండా ప్రజలకి, స్థానిక ప్రజలకి ఏమి కావాలి, ఏమి తీసుకొని వాళ్ళకి శ్రేయోగం చేర్చాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో మనకు కనిపిస్తూ ఉండేది. వీరి మాటల్లోనే ఇక్కడ ఎవరైతే ఇండిపెండెంట్గా ప్రజల ఆదరణతో గెలిచిన కార్పొరేటర్, అలాగే ఇక్కడున్న ప్రజలు పూర్తి స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి, ప్రజల కోసం ఉపయోగపడవలసిన ఆస్తి. ఇక్కడ చిన్నపిల్లలు ఆట వస్తువులు ఆడుకోవడానికి, వాళ్ళు ఉల్లాసంగా గడపడానికి ఇక్కడ పార్కు నిర్మించాలనుకుంటున్నారు. అలాగే ఇక్కడ జిమ్ పరికరాలు కూడా ప్రభుత్వం ఏర్పరిచి నగరపాలక సంస్థ నుంచి ఇక్కడ జిమ్ ఏర్పాటు చేసి ప్రజలు ఉపయోగపడే విధంగా ప్రజల కోసం ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటూ కూడా గత సంవత్సరంలో కూడా గ్రీనరీ పేరు మీద కోట్ల రూపాయలు వీటి మీద వెచ్చించి ప్రభుత్వం డెవలప్మెంట్ చేయాలని చూస్తూ ఉంటే కొంతమంది వాళ్ళ స్వలాభం కోసము, వాళ్ళ సొంత పనుల కోసము ఇక్కడ ప్రభుత్వ ప్రాపర్టీని జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాన్ని అడ్డుపడుతూ అన్యాయం చేస్తున్నారు, ఆక్రమణ చేస్తున్నారు. మమ్మల్ని ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరగనివ్వండి, ప్రజల కోసం ఈ స్థలాన్ని కాపాడండి అంటూ కూడా పూర్తి స్థాయిలో ఆవేదన చెందుతున్న పరిస్థితి. మరి అనంతపురం నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు దీని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అంటూ కూడా ఇక్కడున్న ప్రజలు, నాయకులు, మేధావులు, ప్రతి చిన్న పిల్లలు కూడా వాళ్ళు ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. మరి ఉన్నపలంగా ప్రభుత్వం అధికారులు ప్రజల కోసమే ఉన్నారు కాబట్టి ఇక్కడ జరుగుతున్నది నిజానిజాలు వెలికి తీసి ఎటువైపు న్యాయం ఉంటే వారికి న్యాయం చేసే విధంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటూ కూడా ఇక్కడున్న ప్రజలు, నాయకులు, మేధావులు, చిన్న పిల్లలతో సహా అందరూ వేడుకుంటున్న పరిస్థితి. ఇప్పటికైనా కూడా ప్రభుత్వము, అధికారులు కొంచెం దీని మీద ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలంటూ కూడా ఇక్కడున్న ప్రజలు కోరుతున్న పరిస్థితి. TV6 National news channel, తెలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక. ప్రతి అప్డేట్ కోసం మా ఛానల్ని ఫాలోఅప్ చేయండి. Subscribe, share, comments, like. Thank you. Me Ramesh Kumar.